మనం ఏం చేసాం చెప్పనా? పైన కట్టాం, దాన్ని వెలిగించాం, మనం ఆరిపోయాం. మనం ఆరిపోయి దాన్ని వెలిగించాం. పరలోకం అంటది, రే ఎలగాల్సింది అది కాదు, కాగితాల స్టార్ కాదు, చెప్పండి నువ్వు ఎలగరా అంటది. మళ్ళీ దీనికోసం గొడవలు. ఈ సంవత్సరం చాలా గట్టిగా చేద్దాం రా క్రిస్మస్ అన్నారట మన కోనసీమలో. ఈసారి చాలా గట్టుకుంటుందిరా మన క్రిస్మస్, ఏరా అని అడిగారంట. ఏరా అంటే ఈసారి గట్టిగా అంటే ఏంటంటే వాళ్ళకన్నా పెద్దది కట్టేద్దాంరా అన్నారట. ఏటది? స్టార్. అందులో దూరేసి కూర్చోండి అందరూ ఈ నెలంతా. వాళ్ళకన్నా నువ్వు కట్టాల్సిన అది పెద్దది ఇది పెద్దది కాదు, వెలిగించు, వెలిగించు, స్టార్ వెలిగించు, నడుతున్నా నీ ఇంటికి వెలిగించు, నీ ఊరికి వెలిగించు, నీ వీధికి వెలిగించు, నీ గోదావరి మీద వెలిగించు, అన్నిటి మీద వెలిగించు. కానీ నేను వెలిగానని చెప్పి, వెలిగానని చెప్పి అది వెలిగించు, బాగుంటుంది అప్పుడు జీవితం. నేను వెలుగుతున్నా, నా ప్రభు చేత వెలుగుతున్నా, నేను వాడబడుతున్నా, నా ప్రభు చేత పిలవబడ్డా, ఇదిగో నేను వెలిగాను, ఈ నెలంతా వెలుగుతాను, జీవితం అంతా వెలుగుతాను, నా ప్రభు చేత వెలిగింపబడుతున్నాను, వెలిగింపబడుతున్నాను. నన్ను వెలిగించిన, నన్ను స్టార్గా మార్చిన ఆ దేవుడు ఇదిగో నిన్ను కూడా మారుస్తారా. ఏ వ్యసనాల్లో, ఏ బాధల్లో, ఏ ఇబ్బందులు, ఏ సమస్యలు ఉన్నావు, ఏం ఆరిపోయి బూడిదలో కూర్చున్నావో నన్ను స్టార్గా మార్చిన దేవుడు చెప్పండి నిన్ను కూడా మారుస్తాడు. ఆయన ఎక్కడ పెట్టుకుంటారో తెలుసా? అక్కడెక్కడ పెట్టడు, ఆయన కుడి చేతిలో పెట్టుకుంటాడు. ఆ కుడి చేతిలో పెట్టుకున్నాడు, ఊరేగిస్తాడు. ఎక్కడెక్కడ తిప్పాలని తిప్పుతాడు, ఎక్కడెక్కడ ఎదిగించాలో ఎదిగిస్తాడు, ఎక్కడెక్కడ ఆశీర్వాదకరంగా పెట్టాలో పెడతాడు. నన్ను వాడేది ఆయన, నన్ను దీవించేది ఆయన, నన్ను నడిపించేది ఆయన, నా జీవితాన్ని అద్భుతంగా మార్చేసింది ఆయన, నా గత చరిత్రను మార్చేసింది.